తుని మండలం టి వెంకటాపురం గ్రామంలో శ్రీ వివేక ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు ఫౌండర్ సాధనాల సూరిబాబు, కరస్పాండెంట్ గాలి కృష్ణ మరియు ప్రిన్సిపల్ సాధనాల మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టి వెంకటాపురం టీడీపీ యువ నాయకులు పప్పు నవీన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పిల్లలకు విద్యతో పాటు దేశ సంస్కృతి సంప్రదాయాలు అలవర్చుకునే విధంగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి వారికి మంచి అవగాహన కల్పించాలన్నారు. విద్యార్థులు వేసిన వేషధారణలు అందరినీ ఆకట్టుకొని ఆనందింపజేశాయన్నారు. హరిదాసు, వెరుకలసాని, కోయదొరలు, రైతుల వేషాల్లో విద్యార్థులందరినీ అలరింపచేశారు. కొన్ని రకాల పిండి వంటలు అందరినీ ఆకర్షించాయి. అనంతరం భోగిమంట వేసి సంక్రాంతి యొక్క ప్రాముఖ్యతను తెలియజేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు బందం రాజారావు, వివిధ గ్రామాల పెద్దలు, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు హాజరయ్యారు.
అమ్మ పలుకు జగదాంబ పలుకు, అమ్మ పలుకు జగదాంబ పలుకు, తల్లి పలుకు దుర్గమ్మ పలుకు. ఏం పేరమ్మా మీ పేరు? నా మీద గలవాడ గోవిందే, నా వాళ్ళ గలవాడ గోవిందే, ఏడు గొల్లంకమ్మ గోవిందే, దుర్గమ్మ గోవింద గోవిందే, రాజమండ్రి సవాలమ్మ గోవిందే, పెద్ద బ్రహ్మమ్మ గోవిందే, గోవింద గోవింద గోవిందే, నామాల గలవాడ గోవిందే, పప్పునమ్మ గోవిందే. సూర్యలక్ష్మి, సూర్యధనలక్ష్మి గోవిందే, నామాల గలవాడ గోవిందే, చింతరపు వెంకన్న గోవిందే, పెద్దరపు వెంకన్న గోవిందే, గోవింద గోవింద గోవిందే, గోవింద గోవింద గోవిందే, ఉప్మా వెంకన్న గోవిందే, రాజమండ్రి సవాలమ్మ గోవిందే, సేదోలు సత్తమ్మ గోవిందే, కట్టుబడి తలుపులమ్మ గోవిందే, గోవింద గోవింద గోవిందే.
ఇంగ్లీష్ మీడియం స్కూలు ఇక్కడ ఉన్న స్టాఫ్కి కానీ, అలాగే ఇక్కడ ఉన్న మన మాస్టర్స్ కానీ, అలాగే మేడమ్స్ కానీ అందరికీ వన్స్ అగైన్ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. చాలా బాగా చేశారండి స్టూడెంట్స్ని కానీ. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఏర్పాటు చేసిన ఇవన్నీ, అక్కడ ఇల్లు కానీ ఇవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పారు, ఇప్పుడు చిన్న వయసు నుంచే ఇవన్నీ నేర్చుకుంటేనే రేపు పెద్దదిగా కూడా ఇవన్నీ మన తర్వాత ఉన్న తరానికి నేర్పించడానికి అవుతుంది. ఇది ఇలా చేయడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే సారీ అండి, ఇక్కడ వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ ఒక్క స్కూల్కి వచ్చి ఈ టైం మీరు కేటాయించినందుకు అందరికీ నా నమస్కారాలండి. అలాగే ఇంకా చెప్పాల్సింది ఏంటంటే, ఈ సంక్రాంతి సంబరాలంటే ఈ రోజుల్లో ఒకప్పుడు ఉండే ఇది లేదు ఇప్పుడు. ఒకప్పుడు ఏంటంటే మా చిన్నప్పుడు సంక్రాంతి వచ్చిందంటే ఒక 1 మంత్ ముందే సెలబ్రేషన్స్ స్టార్ట్ అయ్యాయి. ఏంటి ఆ పొంగల్కి ఏంటి షాపింగ్ చేద్దాం, ఏం కొనుక్కోవాలి, ఎలా స్టిచ్చింగ్ చేయించుకోవాలి అనే ఒక ఇది ఉండేది. కానీ ఇప్పుడు అంతా రెడీమేడెడ్ అయిపోయింది. కానీ ఏంటంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే మళ్ళీ పాత రోజులు గుర్తొస్తున్నాయి. ఇవన్నీ చూసేలాగా మాకు ఇవన్నీ అరేంజ్ చేసినందుకు ఈ శ్రీ వివేక ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఎవరైతే యాజమాన్యం ఉన్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. చాలా సంతోషం. ఇంతలా అరేంజ్ చేయడం అనేది చిన్న విషయం కాదు. స్టూడెంట్స్ ని కంట్రోల్ చేయాలన్నా ఇవన్నీ చేయాలన్నా దీని వెనకున్న కష్టం ఏంటో నాకు తెలుసు. అందరికీ ఇలా ఇంత బాగా అరేంజ్ చేసినందుకు మళ్ళీ వన్స్ అగైన్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా thanks అండి.